హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP Ayurvedam Venkatesh channel. Friends, మీకు ఈ వీడియోలో అతి ముఖ్యమైనటువంటి, అతి విలువైనటువంటి, మీరు ఎప్పుడూ చూడనటువంటి, అతి పవిత్రమైనటువంటి, చాలా చాలా మనిషికి చాలా రకాలుగా ఉపయోగపడే ఒక మూలిక గురించి చూపిస్తాను. ఇది సంజీవిని లాంటిది. సంజీవిని అంటే ఒకటే కాదు, చాలా రకాలు ఉన్నాయి సంజీవిని మూలికలు అంటే. దాంట్లో ఇదొక రకం. దాని గురించి చూపించే ముందు మీరు గాన ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు గాన నా ఛానల్ కొత్త అయితే ALL AP Ayurvedam Venkatesh channel open చేయండి. పక్కన ఉండే బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చాలామంది చాలా రకాలుగా ఎంత పెద్ద కోటేశ్వరుడికైనా కానీ ఒకానొక సందర్భంలో 1000 రూపాయలు చేతిలో లేకుండా పోతుంది. ఎంత రియల్ ఎస్టేట్ వ్యాపారికైనా సరే, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇంకా సినిమా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఏ రంగంలో ఉన్నా కానీ కొంతమందికి వారి పేరు ఫలానికి కావచ్చు, కొన్ని కొన్ని గ్రహబలం లేకుండా పోవడం వల్ల కావచ్చు, వాళ్ళ నక్షత్ర ఫలంగా కావచ్చు, కొన్ని కొన్ని ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఎటువంటి సమస్యలు? నష్టాలు, కష్టాలు. ఎంత సంపాదించినా బూజులో పోసిన పన్నీర్లాగా అయిపోతుంది. ఎంత సంపాదించినా కానీ నీళ్ళలో కొట్టుకుపోయినట్టుగా పోతూ ఉంటుంది. రోజుకి 1,00,000 రూపాయలు వస్తుంది. 1,00,000 రూపాయలు ఇప్పుడు తెచ్చి ఆడ పెడతావు, తెల్లారి కొందికి ఊరు ఉండదు, తెల్లారి కొంది ఖాళీ అయిపోతుంది, ఏ ఊరో ఒకరు. అదేవిధంగా కొంతమందికి ఎవరికో ఒకరికి అవసరానికి ఆదుకుంటారు, కొంతమంది అప్పిస్తారు. ఆ అప్పు తీసుకున్న వాళ్ళు అవసరానికి తీసుకున్నారు, అప్పిచ్చినోడు వైద్యుడు, అప్పిచ్చేవాడు వైద్యుడు అంటారు. అలా అప్పిచ్చి మనం వాళ్ళ జీవితాన్ని కాపాడాలనుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారు, తిరిగి మనకి ఇవ్వాలంటే కుదరదు. డబ్బులు ఉంటుంది కానీ ఈ బుద్ధి కాదు. దానికి కారణం ఏంది? గ్రహబలం తోడుగా లేకపోవడం వల్ల. దానికి తోడు మన పేరుకి మనకు ఎలా జరుగుతూ ఉంది, దినదినం మనకు దినచర్యలు ఏ విధంగా ఉన్నాయి అన్నీ కూడా చూసుకోవాలి. ఇటువంటి సమస్యలు. అదేవిధంగా కొంతమంది మనకు అప్పించుంటారు, మనకి ఎంత సంపాదించినా కానీ ఓడు మనకి ఇచ్చినప్పుడు మనకు తీరలేకుండా పోతూ ఉంటాం. ఇటువంటి సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే సమూలంగా ఒకే ఒక మూలిక, ఒక వెండి తాయితులు ఆదివారం అమావాస్య. ఆదివారం అమావాస్య అనేది సంవత్సరానికి ఒకసారి రావచ్చు, రెండుసార్లు రావచ్చు. ఆదివారం అమావాస్య రోజు సూర్యోదయంకు ముందుగానే వెళ్ళి అంత కుంకుమ కలిపినటువంటి అన్నం ఆ చెట్టు మొదలు కాడ పెట్టి, సూర్యోదయం ముందుగానే వెళ్ళి చెట్టు మొదలు కాడ పెట్టి, రెండు తమలపాకులు, రెండు వక్కలు ఆడ పెట్టి, ఒక అరటిపండు, రెండు అరటిపండు పెట్టి, కర్పూరం ముట్టించి, అగరబత్తులు వెలిగించి, ఆ చెట్టుకి నమస్కారం చేసుకునేసి, ఆ ఒక వనమూలికల్ని, అంటే అది చెట్టులో బదనెక పుడుతుంది, బదనెక, భజన అంటారు. ఆ బదనికని తీసుకొచ్చి మనం వెండి తాయెత్తులో పెట్టి ఈ విధంగా, ఈ విధంగా వేసుకోవాలి. చూపించు దగ్గర. నేను వేసుకొని 35-40 ఏళ్ళు అవుతూ ఉండదు. సంవత్సరానికి ఒకసారి ఆదివారం అమావాస్య రోజు మాత్రం మారుస్తాను. మురికిపోండది, గట్టిగా అయిపోండది, మారుస్తా. చూడండి ఎట్టా చూపించా. చూడండి ఎట్ట వాతలు పడిపోతున్నాయో. ఇట్లా ఆ బదనిక మన చేత ఉన్నంత కాలం, వెండి తాయెత్తులో ఉన్నంత కాలం, అది ఒక రవ్వ వేసుకున్నామా, ఒక్క రవ్వ కస్తూరి పసుపు వేసినామా, ఒక్క నలుసు, ఒక అర గ్రాము, కాలు గ్రాము పాదరసం వేసినామా, వేసేసి తాయెత్తు బిగించేసినామా, దానికి లూసు గీసు లేకుండా ఫెవిక్విక్ ఏదైనా వేసి అతికిచ్చేసినా మూతకి, ఇలాంటి దారం ఏదైనా వేసుకున్నామా, చేతికి కానీ చైన్ కానీ ఉంటే మెడకి వేసుకునే దానివల్ల ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎటువంటి సమస్యలైనా సరే పటాపంచలైపోతాయి. మీకెందుకు ధనం రాదు? మీకెందుకు డబ్బులు వనపడదు, నిలబడదు? అప్పు తీసుకున్నాడు ఎందుకు ఈడు మీకు? మీరు ఒక దగ్గర తీసుకున్న అప్పు ఎందుకు తీర్చలేకుండా పోతారు? అన్ని సమస్యలు ఇంట బయట మీకు విజయం. ఇప్పుడు ఆ మూలిక చూపిస్తా చూడండి. ఇది ఒక దట్టమైనటువంటి అటవీ ప్రాంతం. దాంట్లో మాకు తడామని కనిపించింది ఈ వనమూలిక. చూపిస్తా, ఎటు తిరుక్కో, నా సైడ్ చూపించు. చూడండి ఫ్రెండ్, బా కంపరి కంపన చూసిరా? ఇది మనం పిల్లి అడుగు, పెట్ట అడుగు, తల్లి అడుగు, పులి అడుగు అంటాం. దాంట్లో ఇది గువ్వాకు అంటారు. గువ్వాకు ఇది. ఇదంతా గువ్వాకే. ఆకులు ఈ విధంగా ఉంటాయి. దీంట్లో బదనిక అంటే పిల్లి అడుగు, పెట్ట అడుగు, తల్లి అడుగు, పులి అడుగు ఎంత ఇదిగా పక్కాగా పనిచేస్తుందో ఈ గువ్వ చెట్టులో ఉండే బదనిక. చూడండి ఫ్రెండ్స్, ఇది బదనిక. రేపు ఆధారం తీసుకోవాలి మామ దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇది చెట్టు, గువ్వ చెట్టు. దీంట్లో బదనిక పుట్టి వేరే చెట్టు మొలిసి, బాగా చూపించు కిందకి, బాగా అర్థమయ్యేటట్టు చూపించు. వేరే చెట్టు పుట్టి, దో బుడప చూడండి, బుడప చూడండి, బుడప, దో బుడప. ఈ బుడపలో నుంచి వేరే ఆకులు వచ్చి కాయలు కూడా కాస్తున్నాయి, జీడికాయలు.
ఇది భజనక అంటారు, దీన్నే భజన అంటారు. ఇది ఒక దేవతా స్వరూపం, వనదేవతా స్వరూపం అన్నమాట. ఆదివారం అమావాస్య రోజు తప్ప ఇటువంటి మూలికల జోలికి పోకూడదు. కానీ ఇది గువ్వ చెట్టులో ఉండే బదనిక. ఆ బదనికనే కొంతమంది భజన అంటారు. ఆ భజన అంటే చెక్క భజనలు, కోలాట భజనలు కాదు. మామూలుగా మామిడి చెట్లలో భజన కొట్టేదానికి పోకుండా మామిడి చెట్లలో భజన పుట్టింది, యాప చెట్లలో భజన పుట్టింది అంటూ ఉంటారు. ఆ విధంగా ఈ గువ్వ చెట్లో బదనిక ఇది. ఈ బదనికని సమూలంగా తీసుకోవాలి. సమూలంగా తీసుకొని కస్తూరి పసుపు పూసేసి దాంట్లో ఒక్క నలుసు దో ఇంత పెట్టుకుంటే కూడా చాలు. ఎంత వనమూలిక పెట్టుకున్నా కూడా చాలు. ఇంత వనమూలిక అంత పక్కగా ఈ యొక్క వనమూలిక మనకుండే గ్రహచారాన్ని కానీ, దుష్టగ్రహ బాధలను కానీ, ఇంకా శని దోషాలు కానీ ఇవన్నిటి కూడా పటాపంచలు చేసేసి మనకు దివ్యంగా పనిచేస్తుంది ఈ యొక్క వనమూలిక. చూసుకోండి, ఏర్పాటు చేసుకోండి. ఆదివారం అమావాస్య రోజు నేను మీకు ఇక్కడ కుంకుమ కూడు అని చెప్పాను. కుంకుమ కూడు కాదు, అది వేరే కుంకుమ కూడు. అది మీరు అర్థం చేసుకోండి, నేను యూట్యూబ్లో చెప్పకూడదు. ఆ ఎర్ర కూడు పెడితేనే దీనికి ఇక్కడ బలం. ఆ బలం అనేది సూర్యోదయంకి ముందుగా తెంపేయాల, సూర్యోదయంకి ముందుగానే తీసేయాల. ఆ బలం అట్టే ఉంటుంది. ఎప్పుడైతే తీసేస్తామో ఆ బలాన్ని మనం సూర్యుడు ఉదయిస్తారు, మనకు దీనికి బలం వస్తుంది. అదేం చచ్చిపోదు. నికరంగా 100 సంవత్సరాలు దీనికి శక్తి అనేది ఉంటుంది. ఆ విధంగా పకడ్బందీగా కట్టి కట్టి తీసుకోవాలి. ఇటువంటి వనమూలికల్ని మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది. Already All AP Ayurveda Venkatesh contact mobile number అన్నా నా నెంబర్ వస్తుంది. మీకు తెలియకపోతే బాగా గుర్తుంచుకోండి. ఈ మధ్య నేను వీడియోలు సరిగా పెట్టడం లేదు. ఎందుకు పెట్టడం లేదు? ఈ పక్క ఒక వీడియో, ఒక నాలుగు వీడియోలు తీసుకునేదానికి పోతే బండ మీద నుంచి జారి దగ్గర దగ్గర 80 అడుగుల దూరం నుంచి పడిపోతున్నాం. ఒకసారి అటు చూడండి, చూపించు. ఇట్లా నీ ముఖం కూడా చూపించుకో, పర్లేదు చూపించుకో. ఇట్లా చాలామంది, ఏలు పెట్టేస్తున్నా కెమెరా పైన, సార్లే కానీ, సార్లే చూపించు నన్ను. ఇట్లా చాలామంది నన్ను ఆ లోయలో పడిపోయి ఉండే నన్ను వాళ్ళ లుంగీలు ఒకదానితో ఒకటి జాయింట్ చేసి నన్ను లాక్కున్నారు. నా చేతులంతా పెరక పుడిసింది. అది చూడండి, తెలియదు నాకు, నా ఒంటి మీద తెల్లే మీకు. చూడండి, ఎముకే ఇటు పెరుక్కొని వచ్చేసింది, ఇదంతా వచ్చేసింది. చూడండి, రాళ్ళు రప్పలు ఏదంటే అది పెరుక్కునేసినాయి. అదేవిధంగా ఈ మెడకాయ ఉండా, ఈ మెడ నాకు నెల రోజులుగా అట్టాటే తిప్పనే లేదు. వచ్చి కంపలల్లో, ఎటువంటి కంపలు ఇటు చూపించు, ఇటువంటి కంపలు ఉండే చోట వచ్చి కాళ్ళు ఒక చెట్టుకి, <laughs> చొక్కా ఒక చెట్టుకి, ప్యాంటుకి ఇవి ఉంటాయి కదా, ఇవి బెల్ట్ రింగులు, బెల్ట్ రింగులు, ఆ రింగ్ ఒక చెట్టుకి తగులుకునేసి పైనే ఏలాడుతున్నారు, కింద మీద పడలా. అప్పుడు వీళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు వచ్చినారు. వీళ్ళందరూ నన్ను వాళ్ళకి లుంగీలు కట్టుకొని వచ్చినారు. లుంగీలు ఒకదానికొకటి జాయింట్ వేసి ఒక మనిషి దిగి <clears throat> దాని కింద పెట్టామమ్మా, చూపించట మాంసాయన ఎక్కడి నుంచి చూపించు. ఆయనే నన్ను కింద దాకా దిగి, వయసులో పెద్ద అయినా కానీ దిగి చాలే నన్ను లాక్కున్నాడు పైకి. అటువంటి ప్రమాదం జరిగింది నాకు. కాబట్టి నేను నెల 10 రోజులుగా, నెల 20 రోజులుగా నేను వీడియోలు పెట్టలా. దానికి తగినట్టుగా ఇప్పుడు నాకు నెల రోజులుగా నేను హాస్పిటల్కి పోవాలా. నాకు తెలిసిన వనమూలికలన్నీ వాళ్ళు కూడా చెప్పిస్తుంటాను కాబట్టి, చూపిస్తుంటాను కాబట్టి వాళ్ళు నాకు తెచ్చిపెట్టి ఏ ఒక్క సర్జరీలు గిర్జరీలు లేకుండా కండ నాకు వచ్చింది. ఎముక కూడా కుదురు పడిపోయింది, ఆకుపంక్చర్ అంటారు, కుదురు పడిపోయింది. తర్వాత ఎక్కడెక్కడుండే మెడ నరాలు గిర నరాలు అంతా కూడా చచ్చిపడినట్టుగా అయిపోసినాయి. ఒక నెల రోజులుగా బాగా మత్తుగా సచ్చుగా నీరసంగా అయిపోయింది. అవంతా వనమూలికలతో నేను స్టడీ చేసుకున్నాను. చూసుకోండి, ఈ విధంగా నేను పోరాడేది పాకులాడేది ఎందుకోసం అంటే నా ఒకడి కోసం కాదు, 10 మంది బాగుండాలి, ఆ 10 మందిలో నేను ఉండాలి. మీరే బాగుంటే నేను బాగుండాలి కదా. నేను వేలు వేలు ఖర్చు పెట్టుకునేసి అటవీ ప్రాంతాలకు వెళ్ళి పాములు, తేళ్ళు, జర్రులు, తేనీగులు, పెద్ద పెద్ద మృగాలు, వాటి నుంచి మేము వాటి జోలికి మేము పోకుండా వాటిని కాపాడుతూ మేము వీడియోలు తీసుకొని మానవ మానవుడికి ఏం వీడియోలు కావాలి, ఏ మూలికలు చూపించాలని నేను చూపిస్తూ వస్తున్నాను. నేను బతకాలి కదా, నేను బతకాలంటే నన్ను కూడా మీరు ఆదరించాలా. ఎలా ఆదరించాలా? నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా షేర్ చేయండి 10 మందికి. 1,00,000 మంది సబ్స్క్రైబ్ ఇప్పుడు నాకు రావాల్సింది ఇంకా 90,000 కన్నా ఉండదు. నిన్న కాకుండా మొన్న పెట్టిన ఛానల్లో కొంతమంది అశ్లీలకరమైనటువంటి అవి ఇవి బూతు పురాణాలు అవి ఇవి మాట్లాడే వాళ్ళ ఛానల్లో కళ్ళు మూసి తెరిచే లోపల కొన్ని మిలియన్ వ్యూవర్స్ వచ్చేస్తున్నాయి. కారణం ఏమంటే బూతులు, బూతులు కాదు, మన జీవితం బూతులా? బాగుపడాలంటే కొన్ని కొన్ని ఇటువంటి వనమూలికలు గుర్తుపెట్టుకోండి. గుర్తుంచుకుంటే 10 మంది బాగుంటారు, 10 మంది కూడా నేను బాగుంటాను. ఈ విధంగా ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాల్ని, సిద్ధ యోగాలు మీకు చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతతో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.